నా నమస్కారాలు. నా పేరు శ్రీనివాసరావు, రాచమడుగు, రెంటచింతల. ఇప్పుడున్నటువంటి మిరపతోటల్లో ఇప్పుడిప్పుడే బ్లాక్‌త్రిప్స్ అంటే వెస్ట్రన్ త్రిప్స్ అటాక్ అవుతున్నాయి. కాబట్టి ముందు జాగ్రత్త చర్యగా ఇప్పటి నుంచే మనం ఆ త్రిప్స్ సంబంధించినటువంటి మందులు వాడుకుంటూ ఉండాలి. దానికి స్పెషల్గా ఈ మధ్యకాలంలో కేబీ ఆర్గానిక్ అటువంటి వాళ్ళది త్రిప్స్ రైజ్, పెస్టోరైజ్ అనే మందులు రావడం జరిగింది. ఈ రెండు మందులు కనుక కలిపి వాడినట్లయితే కనుక మనము ఈ వెస్ట్రన్ త్రిప్స్ నుంచి మనము కాపాడుకోవటానికి, పంటని సంరక్షించుకోవడానికి అవకాశం బాగుంది. ఇది మంచి ఫలితాలు ఇస్తుంది. కాబట్టి ఈ రెండింటి మందుల్ని మీరు ఎకరానికి పావు లీటరు పెస్టోరైజ్, పావు లీటరు త్రిప్స్ రైజ్ ఈ రెండు వాడినట్లయితే కనుక మీరు మంచి ఫలితాలు సాధించుకోవచ్చు. ఈ తామర పురుగు నుంచి రక్షణ పొందవచ్చు. జై భారత్.
Yeah.